Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అలేఖ్య పక్కా ప్లాన్తో జీవనతో చేతులు కలిపి ఆనందినైతే ప్రమాదానికి గురి చేయబోతుంది. ఇదంతా చేసింది అలేఖ్య జీవనని నిజం తెలుసుకున్న శ్రీను అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్యకు బుద్ధి చెప్పబోతున్నాడు. మరిక ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆనంది గురించి జ్యోతికైతే గుండె పగిలే నిజాన్ని చెప్పబోతున్నాడు ఆదిత్య అయితే. మరిక ఇదంతా ఎలా జరిగింది, అసలు ఇక అలేఖ్య ఆనందిని ఎలా ప్రమాదానికి గురి చేసింది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద ఎలాగైనా ఆనందికి ఆదిత్యకు మొదటి రాత్రి జరిగిపోవాలి, ఇంకా ఎన్నాళ్ళు జీవన చైతన్య అలాగే ఉన్నారు, ముందుగా వీళ్లకు మొదటి రాత్రి జరిగిపోయిన తర్వాత వాళ్ళకు కూడా ఈ కార్యక్రమాన్ని జరిపించాలి అని చెప్పి సునంద అయితే ఈ గొడవలన్నిటినీ పక్కన పెట్టి ముందుగా మీ ఇద్దరు కలిసిపోవాలిరా, ఈరోజే నేను పూజారితో మాట్లాడాను, ఇక మంచి ముహూర్తం ఉందని చెప్పాడు. ఈరోజు నైట్ మీ ఇద్దరికి శోభనం జరుగుతుంది, ఇంకా దీని గురించి ఏమీ ఆలోచించొద్దు అని చెప్పి సునంద అయితే నిర్ణయం తీసుకొని ఇలా ఆనంది ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య ఇంత సడన్లా ఇలాంటి నిర్ణయం తీసుకుంది, ఇక ఆపడానికి ఏదైనా ప్లాన్ కూడా ఆలోచించకుండా ఇలా తీసుకుందేంటి నిర్ణయం, ఇక ఈరోజు సాయంకాలమే అంటుంది ఎలా అని చెప్పి ఇక జీవన అయితే ప్లాన్తో ఇక ఆనంది ఆదిత్య శోభనం ఆపేయాలి, ప్రతిసారి కూడా మేమే చెడగొట్టాము, ఈసారి కూడా ఇక వీళ్ళ శోభనం జరగకుండా ఆపేయాలి, టైం లేదు, ఇక ఏదో ఒకటి చేసి ఇక అలేఖ్యకు చెప్పి అలేఖ్యకి ఏమైనా మంచి ప్లాన్ వస్తుందేమో ఇక అడగాలి అని చెప్పి వీళ్లకు శోభనం జరగబోతుందని ఇక సునంద మాటలు విని వెంటనే ఇక జీవన అయితే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే కాల్ ఇచ్చేసి ఏంటి జీవన ఏం జరుగుతుంది అక్కడ, ఇక నా ఆది ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పి ఇక అలేఖ్య అడుగుతూ ఉండగా జీవన అయితే ఇంకా నీ ఆది ఈరోజు మాత్రమే నువ్వు ఆది అని పిలవగలవు, ఇక రేప నుండి ఇక ఆది అంటే ఆ ఆనంది ఊరుకోదు, ఎందుకంటే తన భర్త తనకు సొంతం కాబోతున్నాడు ఈ రోజు రాత్రే, ఇన్నాళ్ళు శోభనం జరగలేదు, మనం ఏమైనా చేయొచ్చని ఇక అనుకున్నాము, కానీ ఈరోజే అత్తయ్య ఇలా సడన్గా శోభనం ఏర్పాటు చేస్తున్నారు, ఏదో ఒకటి చేసి ఇక దీన్ని ఆపాలని నాకు కూడా ఉంది, కానీ ఎలా ఏం చేయగలం, ఇంత తొందరలో మనకు ఎలాంటి ప్లాను రావటం లేదు, అందుకే ముందుగా ఈ విషయం నీకు చెప్తున్నాను అలేఖ్య, ఇక నువ్వే ఈ శోభనాన్ని ఎలాగైనా ఆపాలి అని చెప్పి జీవన అయితే అలేఖ్యకు కాల్ చేసి చెప్తుంది. అది విన్న ఇక అలేఖ్య అయితే ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, సడన్లా సునంద అంటే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా, ఇక ఇప్పుడు వాళ్ళిద్దరూ ఫిజికల్గా కలిసిపోతే ఇక వాళ్ళు ఒక్కటైనట్టే, ఇక ఎప్పటికీ నేను ఆదిత్య జీవితంలో లేకుండా వెళ్ళాల్సిందే అని చెప్పి అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేననేది అదే కదా, ఏదో ఒకటి చేసి ఇక నువ్వు ఈ శోభనం ఆపేయ్, తర్వాత ఇక ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి జీవన వెంటనే ఇక ఇన్ఫర్మేషన్ అలేఖ్యకు చెప్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే కాల్ కట్ చేసి సరే ఇక నేను ఏం చేయాలో నాకు బాగా తెలుసని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక సాయంత్రం శోభనం ఏర్పాటు, తెల్లవారితే ఇక కేసుకు వెళ్ళి ఇక కోర్టులో పూర్ణిమ ఆంటీ గురించి వాదించాలి. అత్తయ్య ఒప్పుకోవడం లేదు నేను వాదిస్తానంటే, కానీ ఎలాగైనా ఇక న్యాయం జరగాలి వాళ్లకు, ఇక నేను తప్ప ఇక న్యాయం జరిపించేది వాళ్లకు మా జ్యోతమ్మ ఒక్కతే అని చెప్పి ఇక ఆనంది అయితే తన ఇంటికి తన జ్యోతమ్మను కలవడానికి వస్తుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే ఆనందిని చూసి ఏంటి కుట్టి ఇలా వచ్చావో సడన్గా, ఇక ఫోన్ కూడా చేయలేదు అని ఇక ఇలా అంటూ ఉండగా, ఏం లేదమ్మా నీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇక నేను ఒకరిని కాపాడానమ్మా, వాళ్ళ గురించి కోర్టులో రేపు వాదించాలి, కానీ అత్తయ్య నన్ను వాదించొద్దని గొడవ చేస్తుంది. ఇక ఈ గొడవ వల్ల మేము పూర్తిగా విడిపోయేలా ఉన్నాము, అందుకే ఈ కేసు నువ్వే వాదించాలమ్మా నా తరపున. ఇక నా బదులు నువ్వు వాదించి వాళ్ళను ఇక ఏ తప్పు చెయ్యని వాళ్ళని మనం నిరూపించాలమ్మా అని చెప్పి ఇక ఆనంది అయితే తనమ్మ జ్యోతమ్మ దగ్గరికి వచ్చి పూర్ణిమ తరపున కేసు వాదించమని జ్యోతితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే అవునా, ఇక ఏ నేరం చెయ్యని వాళ్ళను పోలీసులు అరెస్టు చేశారా, ఇక నువ్వు చెప్పావంటే అది ఖచ్చితంగా న్యాయం వైపే మాట్లాడినట్టే కుట్టి, నేను చూసుకుంటానులే, ఇక రేపు నువ్వు వాదించొద్దు, నేనే వాదిస్తాను, ఎలాగైనా పూర్ణిమను నిర్దోషిగా బయటకు తీసుకొస్తాను, వాళ్ళను నేను ఆదుకుంటాను కుట్టి, నువ్వేం బాధపడకు, మీ అత్తయ్య వద్దన్నది కదా, ఇక నువ్వు కేసు వాదించనని మీ అత్తయ్యకు మాట ఇచ్చావు కదా, సరే ఇక నేను వాదిస్తాను అని చెప్పి జ్యోతి అయితే ఇక ఆనందికి ఇలా మాట ఇస్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే నాకు తెలుసమ్మా, ఖచ్చితంగా నా కోసం నువ్వు రేపు కోర్టులో పూర్ణిమ ఆంటీ గురించి కేసు వాదిస్తావని నీ మీద నమ్మకంతోనే నిన్ను అడగడానికి వచ్చాను, నా నమ్మకాన్ని నిలబెట్టావమ్మా, రేపు వాళ్ళను కూడా గెలిపిస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి జ్యోతమ్మను గట్టిగా హక్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలా ఇక కేసు వాదిస్తానని జ్యోతి ఒప్పుకున్నందుకు ఆనంది అయితే దాంతో ఇక వాళ్ళిద్దరి సంతోషాన్ని చూసి ఓర్వలేకపోతుంది అలేఖ్యైతే. దూరంగా ఇక ఏం మాట్లాడుతుంది ఆనంది, శోభనం ఏర్పాటు జరగబోతుందని తన అమ్మ జ్యోతమ్మకు చెప్పడానికి వచ్చిందా, ఇక వీళ్లకు పిలుపునివ్వడానికి వచ్చిందా, వీళ్ళను కూడా రమ్మని అని ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇక శోభనం జరుగుతుంది, ఇక మాకు మా అత్తయ్య శోభనం ఏర్పాటు చేసిందని ఎవ్వరికీ చెప్పదు. ఇక అప్పుడే సరే ఇక నేను వెళ్ళొస్తానమ్మా అని ఇక ఆనంది అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పద్మమ్మ సింహాద్రి వాళ్ళు ఆనందికి ఎదురుగా వస్తారు. ఏంటమ్మా ఇలా లాయరమ్మ దగ్గరికి వచ్చి వెళ్తున్నావు, ఇంటికి కూడా రావట్లేదు ఎందుకమ్మా అని ఇక ఇలా అడుగుతూ ఉండగా, ఏం లేదమ్మా నాకు కొంచెం అర్జెంటుగా పనుంది, ఇక నేను అమ్మ జ్యోతమ్మతో మాట్లాడాను, రేపు ఇక ఒక కేసు వాదించమని చెప్పడానికి వచ్చాను, అమ్మ ఒప్పుకుంది, ఇక నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తాను నాన్న, ఇక నేను రాలేదని మీరు బాధపడొద్దు, నాకు ఇంటి దగ్గర అర్జెంటుగా వర్క్ ఉంది అని చెప్పి ఇక వీళ్లకు వాళ్ళ శోభనం గురించి చెప్పకుండా ఇక అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలోనే అలేఖ్య అయితే ఇక జీవనకు కాల్ చేస్తుంది. జీవన, ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం జరుగుతుందని ఇక ఆనంది ఇంటికి వచ్చినాక కూడా ఎవరికీ చెప్పలేదు. ఇక చెప్తే ఎవరైనా ఏదైనా ఆటంకం జరిపిస్తారు. ఇక ఇప్పుడు ఎవరికీ చెప్పకుండా వాళ్ళ శోభనం ఏర్పాటు చేశారేమో, అందుకే తన అమ్మ వాళ్ళకు కూడా చెప్పట్లేదు. కానీ ఇలా సీక్రెట్గా చేయాలనుకుంటున్నారేమో అత్తయ్య గారు అని చెప్పి ఇక ఇలా అలేఖ్య అయితే జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే అవునా, కుట్టి ఎక్కడికి వచ్చిందా, ఇప్పుడు కుట్టి ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందా అని చూస్తున్నాను. ఇంకా సరైన సమయం దొరికిందా అలేఖ్య నీకు? ఇక ఇప్పుడు కుట్టి ఇక్కడికి రాకముందే నువ్వు కుట్టిని ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఇక ఛాన్స్ తప్పిపోతే మనం ఇక ఎలాంటి ప్లాను వెయ్యలేం ఇంత తొందరలో. కాబట్టి తనను ఇంటికి రాకుండా అక్కడే ఇక వేసేసావనుకో, ఇక తనకు శోభనం ఆగిపోతుంది, ఇక తన బ్రతికే ఆగిపోతుంది అని చెప్పి జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకేమైనా మైండ్ పనిచేస్తుందా? ఇప్పుడు ఆనందిని ఉన్నట్టుండి సడన్లా లేకుండా చేయడం ఏంటి, ఎలా చేయగలం అని ఇక ఇలా అలేఖ్య అంటూ ఉండగా అవన్నీ నేను చూసుకుంటాను, కానీ నువ్వు మాత్రం ఇక ఆనంది ఇంట్లో నుంచి బయలుదేరింది కదా, తనని ఫాలో అవుతూ తన వెనకాతలరా, ఇక నేను తర్వాత ఏం చేయాలో చెప్తాను అని చెప్పి ఇక ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన, ఇక వాళ్ళకు శోభనం ఆగిపోవడానికి నేను ఏమైనా చేస్తాను, నేను ఇప్పుడే ఇక ఆనందిని ఫాలో అవుతూ వస్తున్నాను అని చెప్పి ఇక అలేఖ్య అయితే ఆనందిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక జీవన అయితే ఆనంది వస్తున్న రూట్లోనే ఒక రౌడీ గ్యాంగ్ను ఏర్పాటు చేస్తుంది. వెంటనే మీరు ఈ అమ్మాయిని ఇక అక్కడ అటాక్ చేయండి, తను ఇప్పుడు కార్లో వస్తుంది అని ఇక తన ఫోటో తన కార్ నెంబర్ మొత్తం కూడా సెండ్ చేస్తుంది ఇక బస్తీలో ఉన్న ఒక రౌడీ గ్యాంగుకైతే. అప్పుడే ఇక వాళ్ళైతే సరే మేడం అని చెప్పి జీవన ఇస్తానన్న డబ్బుకు ఆశపడి ఇక ఇలా ఆనంది ఇక ఇక్కడికే వస్తుందని ఇక ఆనంది వచ్చే దారిలోనే వెయిట్ చేస్తూ ఉంటారు రౌడీలైతే. అప్పుడే ఇక జీవన చెప్పిన విధంగానే కార్లో ఒంటరిగా ఆనంది వస్తూ ఉంటుంది. ఇక రౌడీలైతే ఆనందిని దూరంగా చూసి ఇక కార్ చుట్టూ చుట్టుముడతారు. ఇక ఇలా ఏంటి ఎవరు వీళ్ళు మా కారుకు అడ్డంగా వచ్చారు అని చెప్పి కార్లో నుంచి ఆనంది బయటకు వస్తుంది. ఇక రౌడీలను చూసి ఏంట్రా ఎవర్రా మీరు, ఇక ఇలా నా కారుకు చుట్టుముట్టారేంటి అని ఇక ఇలా ఆనంది అడగడంతో మేమెవరనేది నీకు చెప్పడం అవసరం లేదు, ఇక మిమ్మల్ని అటాక్ చేయడానికే వచ్చాము అని ఇక ఇలా రౌడీలైతే ఆనంది మీద అందరూ కలిసి అటాక్ చేస్తూ ఉంటారు. ఇక ఆనందిని ఫాలో అవుతూ అలేఖ్య వస్తూ ఉంటుంది. ఇక రౌడీలు కారు ఆపడం, ఆనందిని కొట్టడం అదంతా ఇక దూరంగా అలేఖ్య చూస్తుంది. వెంటనే ఇక జీవన అయితే అలేఖ్యకు కాల్ చేస్తుంది. ఏంటి అలేఖ్య నువ్వు చూస్తున్నది నిజమే, ఇక నేను ఆనందిని రౌడీల మీద ఇక ఇలా రౌడీలను అటాక్ చేయమని చెప్పాను. ఇక ఆనంది బ్రతికే అవకాశం లేదు, తను ఈ రోజుతో అంతమైపోతుంది. ఇక నీ ఆది నీకు సొంతమవుతాడు, నాకు కావాల్సింది నాకొస్తుంది, నీకు కావాల్సిన ఆది నీకు దక్కుతాడు అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే, జీవన నువ్వు సూపర్, నువ్వు దొరకడం నా అదృష్టం, నాకు మంచి సలహాలు ఇచ్చుకుంటూ నా ఆదిని నాకు దక్కేలా చేశావు, చాలా thanks జీవన, ఇంత తొందరలో నీకు ఇలాంటి మాస్టర్ ప్లాన్ ఎలా వచ్చింది అని చెప్పి జీవననైతే మెచ్చుకుంటూ ఉంటుంది అలేఖ్యతే. అవన్నీ విషయాలు తర్వాత, ముందుగా నువ్వు అక్కడ ఉండడం ఎవరైనా చూస్తే బాగుండదు, నువ్వు అక్కడ నుండి వెంటనే వచ్చేసే అలేఖ్య అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరే అని ఇక అలేఖ్య అక్కడ నుండి ఇక ఇలా బయటపడడానికి వస్తూ ఉంటుంది. ఇక ఆనందినైతే అక్కడే రౌడీలైతే చాలా చాలా కొట్టేస్తూ ఉంటారు. ఆనంది అయితే ఏంట్రా ఎందుకురా నన్ను ఇలా కొడుతున్నారు, ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పి ఆనంది అరుస్తూ ఉంటుంది. కానీ చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు. బాగా కొట్టేసి ఆ రౌడీలైతే ఆనందిని ఒక పక్కన పడేసి వెళ్తారు. ఇక అప్పుడే ఇక జీవనకు కాల్ చేస్తారు, మేడం మీరు చెప్పినట్టే చేశాము, మాకు కావాల్సినంత డబ్బు మాకు ఇచ్చేయండి, ఇక ఆనంది మేడం గారు బ్రతికే అవకాశం లేదు అని చెప్పి ఇక ఇలా రౌడీలైతే జీవనతో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే గ్యారేజ్ నుండి శ్రీను అయితే ఇక ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది కారు రోడ్డు పక్కన ఉంటుంది. ఏంటి ఇక అమ్మాడి కారు ఇక్కడ ఉంది అని చెప్పి శ్రీను అయితే అటు ఇటు చూస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎవ్వరు కూడా కనిపించరు. ఇక అమ్మాడికి ఏమైనా జరిగుంటుందా, కారు ఇక్కడ ఉంది, మనుషులు ఎవరు లేరేంటి అని ఇక చుట్టుపక్కల శ్రీను అయితే మొత్తం వెతుకుతూ ఉంటాడు. కొద్ది దూరంలో ఆనంది ఇలా చావు బ్రతుకుల మధ్య ఇలా కొట్టుకుంటూ ఉంటుంది. బ్లడ్ అంతా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీను అయితే ఇక అమ్మాడిని చూసి ఏమైంది అమ్మాడి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఏం లేదు శ్రీను, ముందుగా నన్ను హాస్పిటల్లోకి తీసుకెళ్ళు, ఇక నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి అని చెప్పి ఆనంది ఏడుస్తూ ఉండగా, నా అమ్మాడికి ఏం కాదు, ఎలాగైనా నేను నా అమ్మాడిని కాపాడుకోవాలి అని చెప్పి శ్రీను అయితే వెంటనే ఇక అమ్మాడిని తీసుకొని హాస్పిటల్లోకి వస్తాడు. అక్కడికి రాగానే ఆదిత్య బాబుకి ఫోన్ చేస్తాడు. బాబు, ఆనంది గారికి ఇక్కడ ఏం జరిగిందో తెలియదు, యాక్సిడెంట్ మాత్రం కాలేదు, ఎవరో రౌడీ గ్యాంగు అటాక్ చేసినట్టు అనిపిస్తుంది, వెంటనే మీరు ఇక్కడికి వచ్చేసండి బాబు, నేను హాస్పిటల్లో అమ్మాడిని అడ్మిట్ చేశాను అని చెప్పి శ్రీను అయితే ఆదిత్యకు కాల్ చేస్తాడు. దాంతో ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయి, ఎక్కడున్నావు శ్రీను, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి హాస్పిటల్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆనందిని ఆ పరిస్థితిలో చూసి ఆదిత్య తట్టుకోలేకపోతాడు. ఏంటి ఆనంది, ఏంటి ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను రౌడీలు అటాక్ చేయడం ఏంటి అని ఇక ఇలా ఆదిత్య అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు ఆనంది పరిస్థితిని చూసి. అప్పుడే ఇక శ్రీను అయితే ఏమో ఆదిత్య బాబు, నాకేం అర్థం కావట్లేదు. నేను గ్యారేజ్ నుండి ఇంటికి వస్తూ ఉండగా కార్ కనిపించింది, ఎవరిక్కడ ఉన్నారు అని ఇక వెతుకుతూ ఉండగా ఆనంది పక్కన కనిపించింది అమ్మాడి. అమ్మాడిని ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోయాను, అందుకే వెంటనే హాస్పిటల్లోకి తీసుకొచ్చి మీకు కాల్ చేశాను బాబు అని చెప్పి శ్రీను అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే శ్రీను, ఆనంది నేను చూసుకుంటాను, ఇక నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ముందుగా ఇంటికి వెళ్ళి ఈ విషయం అత్తయ్య మామయ్యకు చెప్పి వాళ్ళను తీసుకొనిరా అని చెప్పి ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు శ్రీనుతో. అప్పుడే ఇక శ్రీను అయితే సరే ఆదిత్య బాబు అని చెప్పి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి పద్మమ్మ సింహాద్రి వాళ్లకు, జ్యోతి సూర్యులకు అందరి కూడా ఆనంది మీద ఎవరో కావాలనే రౌడీ గ్యాంగును ఏర్పాటు చేసి ఇలా పంపించారు ఆనందిని అటాక్ చేయమని అని చెప్పి శ్రీను అయితే ఇంటికి వెళ్ళి ఇక ఇలా పద్మమ్మ సింహాద్రి జ్యోతి సూర్యులతో చెప్తూ ఉంటాడు. అది విన్న ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఆనంది మీద అంత కోపం ఎవరికి ఉంది? ఆనంది మీద రౌడీలను అటాక్ చేయించడం ఏంటి? ఈ పని ఎవరు చేస్తుంటారు అని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తూ ఆనంది ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉందని బాధపడుతూ వెంటనే ఇక హాస్పిటల్లోకి వచ్చేస్తారు. ఇక అలేఖ్య జీవన తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆనంది కోసం ఏడుస్తూ హాస్పిటల్లోనే ఉంటారు. వీళ్ళిద్దరైతే ఆనందిని చూడడానికి హాస్పిటల్కి కూడా రారు. అప్పుడే ఇక శ్రీనుకి ఆదిత్యకు అర్థమవుతుంది, ఇదంతా ఖచ్చితంగా ఈ అలేఖ్య పని అయి ఉంటుంది. ప్రతిసారి శోభనం ఆపడానికి అలేఖ్య వల్ల ఏదో ఒకటి జరుగుతుంది, అలేఖ్య ఏదో ఒకటి కావాలనే చేస్తుంది. ఈసారి ఎంత సీక్రెట్గా శోభనం ఏర్పాటు చేయాలనుకున్నా ఇక తెలిసిపోయింది. ఇక ఈ విషయం ఖచ్చితంగా అలేఖ్యకు ఎలా తెలిసిందో తెలియదు, కానీ మా శోభనం ఇలా ఇక చెడగొట్టేది మాత్రం అలేఖ్య మాత్రమే అని ఇక ఈ రోజైతే ఆదిత్యకు అర్థమైపోతుంది. ఇక అప్పుడే శ్రీను అయితే చిలకమ్మ ఏంటి, అందరూ అమ్మాడిని చూడడానికి హాస్పిటల్కి వస్తే చిలకమ్మ మాత్రం ఇంటి దగ్గరే ఉంది, ఏం చేస్తుంది అని చెప్పి హాస్పిటల్ నుండి ఒక్కతే ఇక ఇంట్లో ఉంది చిలకమ్మ అని చెప్పి శ్రీను అయితే ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసరికి జీవనాలేఖ్య ఇద్దరు కూడా ఇంట్లోనే కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మన ప్లాన్ సక్సెస్ అయింది, డబ్బులు పోయినా కూడా ఇక మనం గెలిచిపోయాము, ఇక ఆనంది బ్రతికే అవకాశం లేదు, నీ ఆది నీకు సొంతమవుతాడు అని చెప్పి ఇక ఇంటికి ఎవ్వరు రారు, అందరూ ఆ ఆనంది చుట్టే ఉంటారు. ఎందుకంటే ఆనందికి చాలా ప్రమాదం జరిగింది కదా, ఇక తను బ్రతుకుతుందా లేకుంటే ఇక ఏమవుతుంది ఆనందికని అందరు కూడా దాని చుట్టే చేరుతారు అని చెప్పి వీళ్ళిద్దరైతే ఇక ఇంట్లో ఇలా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. శ్రీను అయితే అసలు అలేఖ్య ఏం చేస్తుందని చెప్పి ఒక్కడే ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసరికి జీవనతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఇది మన ప్లానే అని ఎవరికైనా అనుమానం వస్తే ఇక మనల్ని బ్రతకనియరు జీవన, ఎలాగైనా ఎవరికి అనుమానం రాకుండా మేనేజ్ చేయాలి. ఇక మనం అక్కడికి వెళ్ళలేదు కదా, అందరికీ అనుమానం వస్తుందో ఏమో, మనం కూడా ఒకసారి ఆనంద్ దగ్గరికి వెళ్ళి ఇక ఒకసారి ఇలా యాక్షన్ చేసి వచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే తప్పకుండా అలేఖ్య ఇక వెళ్దాం పదా, తర్వాత వచ్చి ఇక మనం మాట్లాడుకుందాం అని చెప్పి ఇక ఇలా ఇంట్లో నుంచి బయలుదేరుతూ ఉండగా శ్రీను అయితే ఇక వీళ్ళకు అడ్డుగా వస్తాడు. వీళ్ళ మాటలు మొత్తం కూడా శ్రీను అయితే వినేస్తాడు. ఇక శ్రీను చాలా కోపంతో అలేఖ్య చెంప పగలగొడతాడు. జీవనకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఎందుకు మీరిద్దరు ఇలా ప్రవర్తిస్తున్నారు? నా అమ్మాడి మీద ఎందుకు మీ ఇద్దరికి అంత కోపం? నా అమ్మాడిని ఈరోజు రౌడీల పెట్టి ఎటాక్ చేయించి చంపాలని చూస్తారా? ఈ విషయం ఇప్పుడు ఆదిత్య బాబుకు తెలిస్తే మీ ఇద్దరిని నిలుచున్న చోటే పాతేస్తాడు. అందరికి కూడా మీ మీద అనుమానం ఉంది, కానీ ఆ అనుమానమే నిజమని నాకు తెలిసిపోయింది. పదండి ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్తాను అని చెప్పి శ్రీను అయితే ఇలా అలేఖ్యను లాక్కొని హాస్పిటల్లోకి ఆనందం దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే ఏంటి ఈ శ్రీనుగాడు మొత్తం వినేశాడు, ప్లాన్ మొత్తం ఇక ఇలా వృధా చేసేశాడు. ఇక నా గురించి అలేఖ్య మొత్తం చెప్పేసేలా ఉంది. తనను తాను కాపాడుకోవడం కోసం నా గురించి అలేఖ్య చెప్తే ఇంకేమైనా ఉందా? నన్ను బ్రతకనివ్వరు. అసలే ఇక ఆనంది ఎన్నోసార్లు నన్ను క్షమించి వదిలేసింది, ఈసారి మాత్రం తను కోలుకుంటే నన్ను వదిలేయదు అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే నిన్ను పెళ్లి చేసుకుందే ఇక నా అమ్మాడి ఆదిత్య సంతోషంగా ఉండడం కోసం, అలాంటిది ఇక వాళ్ళను సంతోషంగా ఉండకుండా నా అమ్మాడిని లేకుండా చేసి ఆదిత్య బాబును నువ్వు సొంతం చేసుకుంటావా? ఈ శ్రీనుగాడితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు తెలియదు. శ్రీను మంచితనాన్ని మాత్రమే నువ్వు చూసావు, ఇక అసలైన శ్రీను నిజ స్వరూపం నువ్వు చూడలేదు అని చెప్పి అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్య జీవన నిజ స్వరూపాలు ఆదిత్య ముందు బయట పెట్టడం కోసం వీళ్ళిద్దరినైతే వీళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకొని శ్రీను అయితే హాస్పిటల్లోకి తీసుకెళ్తూ ఉంటాడు ఆదిత్య ముందు ప్రవేశపెట్టడానికి. అప్పుడే ఇక వీళ్ళైతే శ్రీనుని బ్రతిమాలుతూ ఉంటారు. అయినా కూడా శ్రీను అయితే పట్టించుకోడు. లేదు, ఇంకా మిమ్మల్ని క్షమించి వదిలేస్తే మీరు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు, నా అమ్మడికి ఏమైనా జరిగితే మాత్రం మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి వీళ్ళిద్దరిని తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తాడు శ్రీను అయితే. వెళ్ళేసరికి ఇక ఆదిత్య ఆనంది పరిస్థితి బాగులేదు, ఆనందికి ఇక బ్రతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని డాక్టర్లు చెప్పడంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక ఆదిత్య అయితే ఇక ఏంటి ఆనంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఎవరు నీ మీద అటాక్ చేయించింది తెలియాలి, వాళ్ళని మాత్రం బ్రతకనివ్వను, ఎలాగైనా నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి ఆదిత్య అయితే ఆనంది కోసం చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీను అయితే వీళ్ళను తీసుకొని ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. కానీ ఆదిత్యకు ఇప్పుడు చెప్తే ఆదిత్య చాలా కోపంలో ఉన్నాడు, ఆనందికి బాగులేదని చెప్పి ఈ హాస్పిటల్లో ఇప్పుడు గొడవ అవుతుంది, కొద్దిగా టైం తర్వాత చెప్పాలని శ్రీను అయితే ఇక ఇలా కొద్దిసేపు ఓపికగా ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆనంది ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఇప్పటికైనా జ్యోతి ఆంటీకి నిజం చెప్పాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఇక జ్యోతిని దగ్గరికి రమ్మని చెప్పి, మీకు నిజం చెప్పాలి ఆంటీ, నా భార్య ఆనంది ఎవరో కాదు, నీ కన్న కూతురు, నీ కన్న కూతురు జీవన కాదు ఈ ఆనంది, ఈ ఆనందిని కుట్టి ఆంటీ, ఇంకా కూడా నిజాన్ని దాయొద్దు. ఇక ఇప్పుడు ఆనంది ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఇప్పటికైనా మీకు నిజం చెప్పాలి, నిజం తెలిస్తే మీకు దోషం జరుగుతుంది, మీ ప్రాణాలు పోతాయని పూజారి చెప్పాడని నా భార్య ఆనంది నిన్ను దూరం చేసుకుంది, నీ కన్న తల్లిని ఇలా దూరం చేసుకొని బ్రతుకుతుంది మా ఆనంది అని చెప్పి రోజైతే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు ఆదిత్య అయితే జ్యోతికి. అది విన్న ఇక జ్యోతి అయితే ఏంటి ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, కుట్టి నా కన్న కూతురా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును కర్పగం నాకు మొత్తం చెప్పింది అని జరిగిన విషయం మొత్తం కూడా కర్పగం చెప్పిన విషయాలు మొత్తం కూడా జ్యోతికి చెప్తాడు ఆదిత్య అయితే. అది విని ఇక జ్యోతి కూడా ఒక్కసారిగా షాక్ అయి ఇక ఆనందిని కోల్పోతున్నందుకు, ఆనంది ఇలా ఇక క్రిటికల్ స్థితిలో ఉందని తెలుసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య జీవనం కూడా అర్థమవుతుంది. ఏంటి కుట్టి జ్యోతి కన్న కూతురా, అసలైన వారసురాలు ఈ కుట్టినా అంటే ఇక బావగారికి ముందే తెలుసా, అందుకే ఇక ఈ నిజం చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాడు అని చెప్పి వీళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు ఆనంది బ్రతుకుతే మాత్రం మనల్ని ఇక ఏం చేస్తుందో ఏమో అని చెప్పి వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంది బ్రతకకపోయినా ఇక శ్రీను మాత్రం వీళ్ళను వదిలేసేది లేదు, వీళ్ళను ఏం చెయ్యాలో అది చెయ్యాల్సిందే, ఆదిత్య బాబు వీళ్ళకు ఎలా బుద్ధి చెప్తాడో అలా చెప్తాడు అని చెప్పి శ్రీను అయితే వీళ్ళ గురించి ఆదిత్యకు చెప్పడానికి హాస్పిటల్కి తీసుకొచ్చి ప్రయత్నిస్తూ ఉంటాడు. చూద్దాం మరి ఇక ప్రమాదంలో ఉన్న ఆనంది బయటపడబోతున్న ప్రాణాలతో, లేకుంటే ఇక ఆనందికి ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆదిత్య ఆనంది శోభనం ఆపడానికి జీవనాలేఖ్య పక్కా ప్లాన్ చేసి ఆనందిని ప్రమాదానికి గురి చేయబోతున్నారు. మరి ఇక శ్రీను అయితే తన అమ్మాడిని కాపాడుకోబోతున్నాడు. చూడాలి మరి ఇక తర్వాత ఏం జరుగుతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.